కొంగు చాచి అడుగుతున్నాం, కొంగు చాచి అడుగుతున్నాం. రాజశేఖర రెడ్డి బిడ్డ అడుగుతుంది, వివేకానంద రెడ్డి బిడ్డ అడుగుతుంది. మా కొంగు చాచి అడుగుతున్నాం, న్యాయం చేయండి. మీరే నిర్ణేతలు, మీరే నిర్ణేతలు. ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది, ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని వివేకానంద రెడ్డి గారి హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు ఇంకోవైపు నిలబడ్డారు. ఒకవైపు న్యాయం ఉంది, ఇంకోవైపు అధికారం ఉంది. ఒకవైపు ధర్మం ఉంది, ఇంకోవైపు డబ్బు ఉంది. మీరు ఏ వైపు నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది.
Palamaneru నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేయనిది ఏమనగా, తేదీ పదిహేను ఈ సోమవారం రోజున సాయంత్రం నాలుగు గంటలకు మన వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె, మన కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలైనటువంటి ys sharmila గారు మన Palamaneru R T C bus stand Saraswati hotel ఎదురుగా జరిగే బహిరంగ సభకి వస్తున్నారు. కావున వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు గాని, షర్మిలమ్మ అభిమానులు గాని అందరూ వచ్చి సభను విజయవంతం చేసి మన కాంగ్రెస్ పార్టీ బలాన్ని, బలగాన్ని ఆంధ్రప్రదేశ్కి వెలుగెత్తి చాటాలని కోరుకుంటూ మీ పలమనేరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి b siva shankar.